మైక్రోసాఫ్ట్ ఫౌండరు బిల్ గేట్స్ ఆంధ్రప్రదేశ్కి వచ్చి అమరావతిలో CHANDRABABU గారు ఇచ్చిన ఆతిథ్యం, అలానే ఆయన చూపించిన ఉద్యానవన పంటలను చూశాడు. మనకి విజువల్స్లో కనపడుతూ ఉంది ఆయనకు ఒక మొక్క బహూకరించటము వగేరా వగేరా. అయితే మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఈ ప్రోగ్రాంలో ఉద్యానవన పంటలు అంటే దాని గురించి వివరిస్తుంటే ఆయన చాలా ఆసక్తిగా ఎందుకు వింటున్నారు అనేది నాకు ఒక అర్థం కాని విషయం. ఇప్పుడు టమోటాలు లేదంటే ఈ బనానాలు ఇవన్నీ కూడా అమెరికాలో కూడా ఉంటాయి. మేబీ ఇది ఎట్లా ఉందంటే, ఇదంతా మేము ఒక ఆర్గానిక్ కల్చర్ చేసాము, లేదంటే ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డ్రోన్ల ద్వారా పిచ్చికారి బాబు లాగా పిచ్చికారీ చేసాము మందుల్ని, అలా ఇలా అని చెప్పే ఒక ప్రయత్నం చేస్తున్నారని నాకు అనిపిస్తుంది. అతిథిగా వచ్చినటువంటి వ్యక్తి మర్యాద కోసమని, ముఖస్థుతి కోసమని ఏవైనా చెప్పొచ్చు, కానీ ఇక్కడ మన రోడ్ల మీద బిల్గేట్స్ తిరగటం అనేది కొద్దిగా ఆసక్తికరమైన విషయం. అక్కడ అంటే అమెరికా అంటే చాలా నీట్గా ఉండే ఏరియా, కల్టివేషన్ ఉండదు, అంత సిమెంట్ రోడ్డింగ్ టైప్లో వైట్ టాప్ రోడ్స్ ఉంటాయని కాదు, మనలాగా ఫార్మింగ్ కూడా ఉంటుంది. అయితే ఆయన్ని ఇలా తీసుకురావటం TDP వాళ్ళకి కొత్త ఏమో కానీ ఏకంగా రాజశేఖర రెడ్డి గారు మన జార్జ్ బుషే ఆశ్చర్యపోయేటట్టు పెద్ద పెద్ద పుచ్చకాయలను కూడా ఆయనకు బహుమతిగా ఇచ్చారు. ఆచార్య నాగార్జున అగ్రికల్చరల్ యూనివర్సిటీకి తీసుకెళ్ళి రాజేంద్ర నగర్ దగ్గర. ఆ విషయాలు చాలామంది గుర్తుండి ఉంటాయి. అయితే ఇక్కడ ఈ పొలంలో ఒక వినూత్నమైన అతిథికి వినూత్నమైన స్వాగత సత్కారాలు చేశారు వీళ్ళు అరటి పంటల్లో. అయితే వీళ్ళకి తెలియంది ఏంటంటే, ఎక్కువ మంది గమనించి ఉండరు ఈ బొట్టు ఇవన్నీ చూసి ఇదేదో వింతైన ఆచారం అని ఆయన అనుకోవచ్చు. కానీ ఇక్కడ చూడండి, ఆయనకి ఒక పునుగులు బహీకరించారనమాట. మా పల్నాడు పునుగులు, ఇవన్నీ పల్నాడనే కాదు, గుంటూరు, విజయవాడ ఇటువైపు బాగా ఫేమస్. బహుశా అరటితో తయారు చేసినటువంటి పునుగులు అయి ఉండొచ్చు, లేదంటే బియ్యపిండి మామూలుగా రెగ్యులర్గా మన వాళ్ళు చేసే బియ్యపిండితో చేసిన పునుగులు అయి ఉండొచ్చు. అట్లానే కొబ్బరి చట్నీతో అరటాకులు వేసినటువంటి ఆ యొక్క పునుగు రుచి వేడివేడిగా అయితే అసలు అద్భుతంగా ఉంటుంది. మరి దీన్ని చూసి CHANDRABABU గారు హెల్త్ కాన్షియస్ ఎక్కువ అని కానీ, బిల్ గేట్స్ గారు మొత్తం తిన్నారు పక్కన పెడేశారు, ఎందుకంటే మన ఘాటు ఎక్కువ కదా, అందువల్ల అనమాట. ఈ హైలైట్ ఆఫ్ the tour ఏంటంటే నాకు తెలిసి ఈ పునుగు ఐటమే, పునుగులు తింటమే. తెలియని వాళ్ళకి తెలిసిన వాళ్ళకి అందరికీ నోరు ఊరించే పునుగుల గురించి మన సిటీలు అన్నిట్లో కూడా పాపులర్ చేసాం మనం అట్లా.
అది తెలిసిందే, మన CHANDRABABU గారు చాలా తక్కువ తిన్నారు. ఇక్కడ ఈయన ఫీల్డ్ పర్యటన కూడా, అరటి మొక్కలు బహుశా ఈయన వస్తున్నారని చదువు చేసినట్టున్నారు మొక్కల మధ్యలో, లేకపోతే చక్కగా సహజంగా ఆ దుమ్ము ధూళి చెత్త చెదారం అంతా ఉండేది. అరటి పెంపకాలు ఎలా ఉంటుంది, దానిలోని సాధక బాధకాల గురించి వివరిస్తుంటే ఆయన ఆసక్తిగా వింటూ ఉండటం జరిగింది. ఈ మన అమరావతి ప్రాంత రాజధాని రైతుల తాలూకు అరటి పంటలు ఈ ఎలా వేస్తారు, ఆ తర్వాత ఎంత ఆదాయం వస్తుంది వగైరా వివరాలు ఏమన్నా అడిగితే అడిగి ఉండొచ్చు. ఈ టూర్ మొత్తం మీద నేనైతే చెప్పేది ఏంటంటే, ఈ డ్రోన్ కెమెరాలు ఈ విజువల్ పక్కన పెడితే ఈ పునుగులు, ఆంధ్ర పునుగులు అమెరికా ఏమంటాం మనం, అమెరికా వాసికి, అమెరికా టాప్ టెక్ దిగ్గజానికి మనం ఆంధ్ర పునుగులు రుచి చూపించాం అందాం. ఈ డ్రోన్ల ద్వారా పిచికారి ఇవన్నీ పక్కన పెడితే.